చేసినటువంటి పాత్రికేయ సమావేశంలో మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రిలో క్రిటికల్ కేర్ యూనిట్గా అనే దాని గురించి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు వెంటనే మంజూరు చేస్తూ నాకు చెప్పడం జరిగింది, జారీ చేయడం జరిగింది. ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి Ayushman Bharat health structure mission grant కేంద్ర ప్రభుత్వం నుండి కోటి పద్దెనిమిది లక్షలు నూట నూట పద్దెనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది కేంద్రం నుండి. నూట పద్దెనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలని రాష్ట్రంలో ఐదు చోట్ల ఈ క్రిటికల్ కేర్ బెడ్స్ యూనిట్స్ని ప్రారంభించాలని నిర్ణయించడం, మనం కూడా ఢిల్లీలోనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారితో భీమవరం ప్రాంతాన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరిన కారణంగా నేను లెటర్ తయారు చేసి డిసెంబర్ పదవ తారీఖున సత్యకుమార్ గారు ఢిల్లీ వచ్చి ఆరోగ్య మంత్రిని కలిసినటువంటి సందర్భంలో గురించి తెలుసుకుని నేను కూడా భీమవరానికి కావాలని రిక్వెస్ట్ చేయడం, సత్యకుమార్ గారు నా తండ్రి గారు పోయినటువంటి సందర్భంలో ఇంటికి వచ్చినటువంటి సందర్భంలో నేషనల్ శాసనసభ్యులు అంజిబాబు గారు మళ్ళీ ఆయన కోరడం, ఏర్పాటు చేసేటువంటి ఐదు ప్రాంతాల్లో భీమవరాన్ని పరిగణలోకి తీసుకుని ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు యాభై బెడ్స్ దీని కింద ఏర్పాటు చేస్తారు. ఇది నరసాపురం పార్లమెంటుకి, నరసాపురం పశ్చిమ గోదావరి జిల్లాకి చాలా అవసరం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. ఉన్నాయో ఈవేళ ఈ జిల్లాలో ఏమైనా అటువంటి సంఘటనలు జరిగినటువంటి సందర్భంలో ఏలూరు తప్పించి మనకేం వేరే ఆల్టర్నేటివ్ లేదు. పక్కనున్న పక్కనున్న జిల్లా జిల్లాలంటే దాదాపు ఒక తణుకు తాడేపల్లిగూడెం సంబంధించి కంఫర్ట్ ఉంటుంది తప్పించి భీమవరం అసెంబ్లీ కానీ, నరసాపురం అసెంబ్లీ కానీ, పాలకొల్లు అసెంబ్లీ కానీ, ఆచంట అసెంబ్లీ కానీ ఉండి నుంచి కానీ వెళ్ళాలంటే అరవై కిలోమీటర్లు, డెబ్బై కిలోమీటర్లు, ఎనభై కిలోమీటర్లు వచ్చేటువంటి పరిస్థితి, దాదాపుగా సమయం పెట్టేటువంటి పరిస్థితి, రెండున్నర గంటలు ఇప్పుడు ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి కారణంగా. లో ఏదైతే క్రిటికల్ కేర్ యూనిట్ యాభై పడకల గాను వచ్చినటువంటి నిధులతో యాభై బెడ్స్, ఫిఫ్టీ బెడ్స్ ఏర్పాటు చేయడం అనేది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, మన జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా అత్యంత అవసరం అనేటువంటి విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి కూడా నర్సాపురం, పాలకొల్లు, లేకపోతే పక్కన ఉన్న ఉండి, ఆచంట, తాడేపల్లిగూడెం, తణుకు అనే పది కిలోమీటర్ల నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల లోపు మ్యాక్సిమం భీమవరం రావాలంటే. ఉండి లోకల్ మనకి పాలకొల్లు నుంచి ఒక అరగంట, నర్సాపురం నుంచి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్, Tadepalligudem నుంచి వన్ అవర్ మహా అయితే, తణుకు నుంచి వన్ అవర్. అందరూ కూడా అత్యవసరంగా ఎమర్జెన్సీ కేసెస్ ఏవుతున్నాయో వాటిని ఏలేరు వరకు వెళ్ళ వెళ్ళవలసినటువంటి అవసరం లేకుండా దాదాపు అందరూ కూడా ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల మ్యాక్సిమం రేంజ్లో మనం భీమవరంలో ఉంటాం. మన భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాకి సంబంధించి ఈ పార్లమెంట్లో అత్యవసర కేసులకు సంబంధించి పేషెంట్లకి అందరికీ కూడా ఇది పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది అనేటువంటి విషయం. దానికి ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు విడుదల చేయడం, ఏప్రిల్ నెలలోనే దానికి శంకుస్థాపన కూడా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలనేటువంటి ఆలోచనతో మనం గతంలో ఏదైతే నర్సాపూర్ పార్లమెంట్లో మన జిల్లాలో స్టేషన్లో ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అమృత్ భారత్ స్టేషన్స్ ఉన్నాయో, అమృత్ భారత్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడానికి పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయడం జరిగింది. చురుకుగా కొనసాగుతున్నాయనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. జరిగింది. దాదాపు భీమవరం ఉంది, దాని మీద కూడా చర్చించడం జరిగింది. దానికి ఈ ప్రాంతానికి కాదు, దేశంలో అన్ని చోట్ల కూడా ఒక పాలసీ డెసిషన్ ఏదైతే కరోనాలో కొన్ని రైల్స్ ఆపేయడం జరిగింది, ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనందరికీ కూడా కనపడుతూ ఉంది.
కొన్ని కీలకమైనటువంటి ప్రతిపాదనలు నేను అనేక సార్లు డిఆర్ఎం స్థాయిలో, జెడ్ఎం స్థాయిలో, హైదరాబాద్లో రైల్వే మంత్రి గారిని కలిశాను. అనేక ప్రపోజల్స్ అలాగే హాల్స్ మీద విజ్ఞాపనలు ఇవ్వడం జరిగింది. మనకు ఉన్నటువంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఏ ప్రపోజల్ ఉండాలన్నా రైల్వే బోర్డు వరకు అనుమతి కోసం వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఒక విజయవాడలోనో హైదరాబాద్లోనో అయ్యేటువంటి పరిస్థితి. ఇష్యూస్ ఏవైతున్నాయో వందే భారత్ విషయంలో, ఈ కొత్త హాల్స్ విషయంలో గతంలో ఉండేవి. చాలా ట్రైన్స్కి సౌత్ సెంట్రల్ రైల్వేతో మాట్లాడాలా ఈ నిమిత్తం అనేటువంటి విషయం. పది రోజుల్లో మరో పదిహేను కోట్లకి దాదాపుగా ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. అవి కూడా అనుమతుల కోసం చివరి దశలో ఉన్నాయి. అయ్యో అందరికీ చెప్పాలనేటువంటి కారణంగా ప్రజలందరికీ తెలియజేయాలి. అది నాలుగో తారీఖు వరకు పార్లమెంట్ ఉంది.